హాయ్ అండి, Telugu World three sixtyకి స్వాగతం. మిగిలిపోయిన అన్నంతో ఇలా వడలు చేసుకోవచ్చు. ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా కూడా ఉంటాయి. మిగిలిపోయిన అన్నంతో కొంచెం బొంబాయి రవ, కొంచెం బియ్య పిండి కలిపి ఇలా కొత్తిమీర చట్నీ లేదా ఇడ్లీ దోశ చట్నీతో అయినా నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు మనకు టిఫిన్ లేదు, ఏం చేయాలి, నానపెట్టుకోలేదు, అలాంటి ఏం డౌట్స్ లేకుండా ఇలా రాత్రి మిగిలిపోయిన అన్నం కానీ లేదా మార్నింగ్ ఉడకబెట్టిన అన్నంతో అయినా సరే మనం ఎలా వడలు తయారు చేసుకోవచ్చు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. Please subscribe my channel అండి. ముందుగా మిగిలిన అన్నాన్ని ఇలా మిక్సీలోకి వేసుకోవాలి. ఇంకా రెండు గంటల పెరుగు వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మెత్తగా రుబ్బుకున్నటువంటి ఈ పిండిలోకి రెండు స్పూన్ల రెండు స్పూన్ల సూజీ రవ్వ, అలాగే రెండు స్పూన్ల బియ్య పిండి, వేసి మీకు కొంచెం సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత రెండు స్పూన్ల బొంబాయి రవ్వ, రెండు స్పూన్ల వరిపిండి బియ్యపిండి కలిపి ఒక పదిహేను నిమిషాలు సుజీ రవ్వ నానడం కోసం ఒక పదిహేను నిమిషాలు ఇలాగనే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తగినంత జీరా, సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.